రాష్ట్రంలో తిరుపతి వెంకటేశ్వర స్వామి గురించి, ఆయన లడ్డు ప్రసాదం గురించి అనేక విమర్శలు వస్తున్నాయి. కల్తీ కలిపారని కూడా చెప్తున్నారు. మీడియాలో కూడా చాలా విమర్శలు వచ్చినాయి. దాని మీద దర్యాప్తు సంఘం వేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే భక్తులు మనోభావాలు దెబ్బతిన్నాయని చాలామంది భక్తులు చెప్తున్నారు. ఈ దిశగా మంగళగిరి చెందిన వాకా మాధవరావు గారిని వారి అభిప్రాయం తెలుసుకుందాం. వారు ఏమంటారు విందాం. సార్ చెప్పండి సార్, తిరుపతి వెంకటేశ్వర స్వామి గురించి మీరు భక్తులు కదా, పూజలు చేస్తూ ఉంటారు, వెంకటేశ్వర స్వామి తిరుపతి వెళ్ళి ఉంటారు కదా, స్వామిగారి గురించి మీ అభిప్రాయం చెప్పండి. ఇట్లా ప్రసాదంలో కల్తీ జరిగింది అంటున్నారు.
నమస్కారం అందరికీ. మరి మొన్న చూస్తే కనుక తిరుపతి అపవిత్రమైనట్టు ఆ లడ్లు ఎట్లా తయారు చేసేది, మరి జంతు కళేబరాలతో, చేప కొవ్వుతో, చేప నూనెతో, ఇతర ఇతర దాంట్లో తయారు చేసేసి మరి హిందూ మనోభావాలని, సనాతన ధర్మాన్ని అపవిత్రం చేసిన మరి గత ప్రభుత్వం ముఖ్యమంత్రి మరి ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి, మరి ఈఓ గారు ఎవరైతే ఉన్నారో వైవి సుబ్బారెడ్డి కానీ, మరి కరుణాకర్ రెడ్డి కానీ, మరి వీళ్ళని తక్షణమే అరెస్ట్ చేసేసి మరి హిందూ సాంప్రదాయాన్ని కాపాడవలసిన ఎంతైనా ఈ ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే మరి వీళ్ళు ఎక్కిన తర్వాత కానీ మరి తిరుపతిలో డబ్బులు తీసుకెళ్ళిపోయి వీళ్ళ చర్చికి పెడుతుంది పెడుతుంది జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా సరే హిందూ దేవాలయం మీద డబ్బులు తీసుకెళ్ళిపోయి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. దేనికి ఇస్తున్నారు అది? మరి ఆ చర్చి నుంచి తెచ్చి ఇవ్వట్లేదుగా. ఎందుకంటే మన డబ్బులు తీసుకెళ్ళి అక్కడ ఇస్తున్నారు తీసుకెళ్ళి. అంతకుముందు చూస్తే మరి రామతీర్థం, రామ రాముడి తల ఖండన చేసిన ఘటన వైసీపీ ప్రభుత్వంది. అలాగే చూస్తే అంతర్వేది రథం తగలబెట్టిన ఘటన వైసీపీది. అలాగే కనకదుర్గమ్మ గుళ్ళో ఏ అయితే వెండి సింహాలు ఉన్నాయో అవి దొంగిలించి వాళ్ళాళ్ళు పంచుకుంది వైసీపీ ప్రభుత్వం. అలా ఒకటి కాదు రెండు కాదు, ఈ లెక్కిన తర్వాత మతోన్మాదిగా మారేసి ప్రాంతాలకు ప్రాంతాలకే మతాలకు మతాలకు గొడవ పెట్టేసేసి వాళ్ళు రాక్షస ఆనందం సైకో పాలన సాగించింది వైసీపీ ప్రభుత్వం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. గోవిందనామ సంకీర్తన గోవిందా గోవిందా.
విన్నారుగా అభిప్రాయాలు ఇవి. చాలామంది భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయని చాలామంది చెప్తున్నారు. దీని గురించి రాష్ట్ర స్థాయిలో దర్యాప్తు సంఘం వేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు దాని దిశగా ఆలోచన చేస్తున్నారు. ఏదైనా సరే ఈ కల్తీ వ్యవహారం అనేది రాష్ట్ర స్థాయిలో విమర్శలు గురవుతుంది. చూద్దాం.